హాయ్ ఫ్రెండ్స్, రైతుగా ఒక మాట. ఈ సంవత్సరంలో అయితే మా రైతులు ఈ వర్షం వల్ల ఎలా ఉన్నామంటే, మా గ్రామంలో వచ్చేసి ఎవరికైనా దయ్యం పడితే చిలకాలేట్లో కొట్టడము, అంత్రాలు మంత్రాలు వేసుకొచ్చి ఆ మనిషికి దయ్యం విడిపించుకొచ్చి ఆ మనిషిని బాగు చేస్తారు. ఈ వర్షం కూడా 5 దినాలు, 10 దినాలు, 15 దినాలకు ఒకసారి వర్షం విపరీతంగా కొట్టినా కూడా మా పంటలకు అయితే తెగులు మందులు, ఏవైనా సతవ మందులు, దాన్ని బతికేందుకు ఎలా ఒకలాగా ఆ మందులు ఈ మందులు చల్లుకొని పైరులను అయితే బతికించుకోగలం అడిపిదడిపి వర్షాలకైతే. కానీ ఈ వర్షం ఎలా ఉందంటే, మనిషికి కదా పిశాచి పడితే ఒక్కేటికి ఎన్ని మంత్రాలు ఎన్ని తంత్రాలు వేసినా ఆ మనిషి చనిపోతాడు ఆ పిశాచి పడితే. ఈ వర్షం కూడా మా రైతులు వేసిన ప్రతి పంటకు కూడా పిశాచి పట్టినట్టు పట్టి అసలు వర్షాకాలం నుంచి దీపావళిపై 3 రోజులైంది ఫ్రెండ్స్. అయినా వర్షం దినరోజు వర్షమే, దినరోజు వర్షం కురిసి కురిసి మా రైతులు వేసిన ప్రతి పంట కూడా చాలా పంట తెగుల వల్ల చనిపోవడం జరిగింది. ఏ పంట అయితే కాపు కాసిందో ఆ కాపు కాసిన కాయ కూడా కుళ్ళిపోవడం జరిగిందనమాట. అంటే ఇంత విపరీతంగా వర్షం ఎప్పుడైతే కురవలేదు. ఈసారంతా ప్రతి ఒక్క రైతుకు నష్టం ఎన్నడూ కూడా రాలేదు ఫ్రెండ్స్. ఈసారి అయితే ప్రతి ఒక్క రైతు కూడా నష్టమే. చేతికొచ్చిన పంటలు కూడా చేజారిపోవడం జరిగింది. అసలు ఆ పంటలు చూడడానికి కూడా రైతుకి కంట్లో నీళ్లు తప్ప ఏటివి రావు ఫ్రెండ్స్ ఆ వర్షం తండి వల్ల. ఇది నిజమో కాదో మీ గ్రామంలో ఎలా వర్షం ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.